ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కాకినాడ అర్బన్ తహసీల్దార్ సహాయ కార్యదర్శి సత్యవతి మాట్లాడుతూ ఆశా వర్కర్ల చేత అన్ని రకాల సర్వేలు చేయించుకుంటున్నప్పటికీ కనీస వేతనం మాత్రం ఇవ్వడం లేదని విమర్శించారు తక్షణమే ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అన్ని సర్వేలు ఇప్పుడు ఆన్లైన్ విధానంలో చేయాలని ప్రభుత్వం నిర్ణయించడంతో పనివారం మరింతగా పెరిగిందన్నారు ఫోన్లు పాత మోడల్స్ కావడం వలన పనులు చేయడంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఫైవ్ జీ టెక్నాలజీతో కొత్త సెల్ ఫోన్లు అందించాలని కోరారు అదే విధంగా పండుగలు జాతీయ సెలవుల సమయంలో కూడా ఆశా వర్కర్లకు సెలవులు ఇవ్వడం లేదని అన్ని రకాల సెలవులు వారికి అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు ఆంధ్రప్రదేశ్ లో పిహెచ్సి లో పనిచేస్తున్న వైద్యులు తమ సమస్యలపై పోరాటం చేస్తున్నారు ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వ్యాఖ్యానించారు తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అర్బన్ తహసీల్దార్ సమర్పించారు వినతి పత్రం స్వీకరించిన తహసీల్దార్ పై అధికారుల దృష్టికి సమస్యలను తీసుకువెళ్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో యూనియన్ నగర కోశాధికారి సిహెచ్ వేణి అమ్ములు పాప మల్లేశ్వరి ఎం నాగలక్ష్మి ఎన్ కుమారి కల్పన రోషిణి బిరాణి ధనకుమారి సత్యవతి ఊర్మిళ తదితరులు పాల్గొన్నారు గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కన్నా ఆశా వర్కలు అది ఎక్కువ వర్క్ చేస్తుంది కానీ జీతం అనేది చాలా తక్కువ ఇస్తున్నారు వర్క్లో మాత్రం మేము ఎక్కువగా చేస్తున్నాము శాలరీ మాత్రం చాలా తక్కువగా ఉంటుంది అది ఏ విధంగా మాకు సరిపోతుందో శాలరీ మాకు అర్థం కావట్లేదు మాకు ప్రజలకి ఈ రోజుల్లో ధరలు ఎక్కువగా ఉండడం ఎన్ని ఖర్చులు అన్నా ఖర్చులు ఎలా ఉంటున్నాయి స్కూల్ ఇవి కూడా చూసుకుంటే పదివేల శాలరీ ఆశా వర్కర్ కంటూ సరిపోద్ది ఒక్కసారి మా ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి ఇరవై ఆరు వేల శాలరీ కనీసం మేము అడుగుతున్నాం అది ఇచ్చే వరకు మాకు పోరాటం కంపల్సరీ కొనసాగుతూ ఉంటుంది కొనసాగిస్తూ ఉంటాం మాకు హామీ ఇచ్చే వరకు కూడా మా పోరాటం ఆగదు ఇది ఎట్టి ఆగదు ఇంకా ఏంటంటే పిహెచ్కి ప్రతిసారి పిహెస్సికి రండి పిహెచ్ రండి మీటింగ్ ఉంది అని అంటే మాకు వచ్చిన సార్జీలు వచ్చే సాలరీలో ఛార్జీలు పెట్టుకొని అక్కడికి వెళ్ళాలి అంటే కష్టం పడింది మాకు కూడా ఇవ్వట్లేదు అలా నీ సార్జీలో జీవితంలో సార్జీలే పోతే ఎప్పుడు ఎలా శాలరీస్ మాకు సరిపోతావి అలాగే పీహెచ్లో డ్యూటీలో వేస్తున్నారు ఆశా వర్కర్ ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు డ్యూటీ చేయండి అమ్మా అని ఆశా ఆశావర్కర్ డ్యూటీ చేయవలసిన పని ఏంటండి మధ్యాహ్నం వంటి గంట వారు నువ్వు పిహెచ్లో డ్యూటీ చెయ్యి మధ్యాహ్నం నుంచి ఫీల్డ్కి వెళ్ళు అంటున్నారు ఆ రాత్రిని ఏదైనా కేసు వచ్చిందంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఆశా వర్కర్ ఇరవై నాలుగు గంటలు నిరంతరం పనిచేస్తూ ఉంటుంది శాలరీ మాత్రం పదివేలే ఇస్తారు అది ఎంతవరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు మరి కాకినాడలో ఉన్నటువంటి ఆశా వర్కర్ యూనియన్ మరి ఈ రోజున మరి ఎంఆర్ఓ ఆఫీస్లో మరి ధర్నా చేయడానికి చెప్పు ఇచ్చిన సందర్భంగా మేము ఈరోజు ధర్నా చేస్తున్నాము మరి మా ధర్నా చేయడానికి కారణం మరి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాము మరి ఎక్కడ చూసినా ఆశా వర్కర్లకి పెట్టి చాకరీ చేయించుకుంటున్నారు మా ప్రతి బిహెస్సిల్లో కూడా మరి కనీసం రో నెలకి నాలుగైదు సార్లు రమ్మంటూ ఉన్నారు మరి అక్కడ అక్కడ మీటింగ్లు పెట్టి మరి టీఏడిఏలు కూడా ఇవ్వటం లేదు మరి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము మరి ఆశా వర్కర్లు ఎలా అయిపోయారంటే ఒక టీవీ సర్వే వచ్చి ఒక టీవీ డిపార్ట్మెంట్ వస్తే ఆశా వర్కర్లు పిలిచి సర్వే చేస్తున్నారు ఒక లెబరసీ సర్వే వస్తే ఆశా ఒక ఎన్సిడి సర్వే వస్తే మరి ఆశా వర్కర్ లేనిదే ఎన్సీడీ సర్వే ఉండట్లేదు మరి ఇన్ని సర్వేలు కూడా పేపర్ సర్వే వస్తే పేపర్ సర్వే కూడా ఆశా వర్కర్నే పిలిచి చేస్తున్నారు మరి ఈ ఆశా వర్కర్లు పెట్టి చాకరీ చేస్తున్నా కానీ నాకైతే జీతాలు పెరగడం లేదు అలాగే మాకు ఎన్నో యాప్లు ఉన్నాయి ఆ యాప్లకు అనుకూలంగా ఫోన్లు సరైన ఫోన్లు ఇవ్వలేదు మరి నాణ్యమైన ఫోన్లు ఫైవ్ జీ ఫోన్లు ఇవ్వాలని కోరుతా ఉన్నాము అలాగే సిమ్ కార్డులు ఇవ్వట్లేదు మరి చాలా వరకు సిమ్ కార్డులు ఇవ్వలేదు కాబట్టి మరి కొనుక్కొని డబ్బులు వేసుకొని మరి దగ్గర దగ్గరగా దాదాపు ఐదు వందలు వేసుకోవాల్సి వస్తుంది మరి అందుకని ఆ యాప్లు చాలా యాప్లు ఉన్నాయి కాబట్టి మాకు నాణ్యమైన సెల్ ఫోన్లు ఇవ్వాలని అలాగే మాకు జాతీయంగా సెలవులున్న ప్రతి ఒక్క సెలవు రోజులను కూడా మాకు ఇవ్వాలని కోరుతూ ఉన్నాము అలాగే గత ప్రభుత్వంలో కూడా మోడీ గారు మేము కరోనాలో ఎంతగానో మేము వారియర్స్గా చేశాము అది ఎల్ల ప్రజలకు కూడా తెలుసు మరి మీరందరూ కూడా మరి మాకు సపోర్ట్గా ఉండాలని కోరుతా ఉన్నాము మరి మా భాషా వర్గ వర్గాలకి ఇరవై ఆరు